ఒక ఊరిలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన చిన్నప్పటి నుండి రైతు. పగలంతా పొలంలో కష్టపడి రాత్రి వేళ ఇంట్లో బాగా అలసిపోయి నిద్రపోయేవాడు. కానీ రామయ్యకు ఒక చిన్న అలవాటు ఉండేది. ప్రతిసారి పొలంలో పనిచేసేటప్పుడు, పంటలు నాటేటప్పుడు ఒక చిన్న విత్తనం పక్క నేలలో వేయడం అలవాటు. ఆయనను పిల్లలు తరచుగా అడిగేవారు, నాన్న, ఈ విత్తనాలు నాటడం వల్ల మనకి ఎలాంటి లాభం? ఇవి పెరగడానికి సంవత్సరాలు పడతాయి కదా. రామయ్య నవ్వుతూ చెప్పేవాడు, మనం ఇవాళ నాటేది మన కోసం కాకపోవచ్చు, కానీ రేపు ఎవరికైనా నీడనిస్తుంది, ఆహారాన్నిస్తుంది, గాలినిస్తుంది. ఇలా చాలా సంవత్సరాలు గడిచాయి. రామయ్య ముసలివాడయ్యాడు. అతని పిల్లలు పట్టణాలకు వెళ్ళిపోయారు. అతడు ఒంటరిగా ఊరిలో ఉండిపోయాడు. ఒక వేసవి మధ్యాహ్నం గ్రామానికి ఒక బస్సు ఆగింది. బస్సులో ఉన్న ప్రయాణికులందరూ వేడికి అలసిపోయి చెట్టు నీడ కోసం వెతుకుతుంటే, రామయ్య ఎన్నో ఏళ్ల క్రితం నాటిన చెట్లు అక్కడ పెద్దవై ఘనమైన నీడనిస్తున్నాయి. ప్రయాణికులు నీడలో కూర్చొని చెట్లు పండ్లు తిని, చల్లటి గాలి పీల్చి ఊపిరి పీల్చుకున్నారు. వాళ్ళల్లో ఒక చిన్న బాబు తన తల్లిని అడిగాడు, అమ్మా, ఈ చెట్లు ఎవరు నాటారు? అమ్మ కళ్ళు తుడుస్తూ రామయ్య వైపు చూపించి చెప్పింది, అదిగో ఆ తాతగారే, ఆ తాతగారే మనందరి కోసం నాటారు. అది విని రామయ్య గుండెల్లో బాగా గర్వం, ఆనందం కలిసిపోయింది. తన జీవితం వృధా కాలేదని అతనికి తెలిసింది. ఈ పాఠం యొక్క మోరల్: మనం చేసే మంచి పనులు ఫలితం మనకి రాకపోవచ్చు, కానీ అది ఇంకొకరి జీవితంలో వెలుగు నింపుతుంది. చెట్టు విత్తనం లాంటిదే మన సాయం, మన ప్రేమ, మన కష్టం. ఆలస్యమైన ఫలితం తప్పకుండా వస్తుంది. మనం కూడా రామయ్య వలె ఉందాం.